అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో మండల అధికారులు మరియు పాఠశాల, కళాశాల విద్యార్థిని విద్యార్థులతో అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజంపేట రూరల్ సిఐ డివి రమణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్తు పదార్థాలు వాడకం వలన మనిషి విచిత్ర ప్రవర్తన కలిగి ఉంటాడని, అటువంటి వాటిని విద్యార్థి దశ నుండే దూరం చేయాలని అన్నారు. కొంతమంది తెలియని వారు వీటిని విద్యార్థులకు అలవాటు చేయడానికి ప్రేరేపిస్తుంటారని, అలాంటి వారికి దూరంగా ఉండాలని సూచనలు ఇచ్చారు. అనంతరం మండల తహసీల్దార్ అమరేశ్వరి మాట్లాడుతూ మత్తు పదార్థాలు తీసుకోవడం వలన బానిసలుగా తయారవుతారని, పిల్లలు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని అన్నారు. మత్తు పదార్థాల వలన శారీరక, మానసిక ప్రశాంతతను దూరం చేస్తుందని తెలియజేశారు. అనంతరం మండల ప్రజలకు అవగాహన కల్పిస్తూ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి అరోపల్లి పంచాయతీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P D O Radhakrishna, S I Mallikarjun Reddy, A P O, college principal Sridevi, head master, A S I Subbarayudu, police సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అన్ని శాఖల అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా డ్రగ్స్ తాగే వాళ్ళకి మాకు ఏం సంబంధం సార్, మేము ఇక్కడ ఏదో స్కూల్లో చదువుకుంటున్నామని మీరు అనుకోవచ్చు. ఇది ఇది ఆల్మోస్ట్ ఆల్ చాలా వ్యాపించిపోయింది. కాబట్టి దాన్ని రూట్ లెవెల్ నుంచి తొలగించాలని, చిన్నప్పటి నుంచే మీకు దాని మీద అభిప్రాయ ఒక అభిప్రాయం కలిగించాలనే ఉద్దేశంతో మీకు వివరించి చెప్పడం జరిగేదనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. దీని మీద మీ బాధ్యత ఎక్కువ ఉంది. ఒకటి బాబు, సైలెన్స్ ప్లీజ్, టూ మినిట్స్. ఒక ఇంట్లో ఉంటే ఒక కుటుంబం ఉంటుంది, ఒక నలుగురు ఇంట్లో అన్న ఉండొచ్చు, అక్క ఉండొచ్చు, తండ్రి తల్లి వీళ్ళంతా ఉండొచ్చు. వీళ్ళలో ఎవరైనా వీటి జోలికి వెళ్ళారనుకోండి, మత్తు పదార్థాల జోలికి వెళ్తే వెంటనే మీరు ఇన్ఫార్మ్ చేయాలి మనకు, పోలీస్ వాళ్ళకి వాళ్ళకి కానీ ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఎవరైనా కానీ అలవాటు పడింటే వెంటనే మీ ఇంటి పెద్దవాళ్ళు కానీ, పక్కన గవర్నమెంట్ కానీ, తహసీల్దార్ వాళ్ళకి కానీ, మాకు కానీ వీళ్ళని చేసేస్తే దాని నుంచి వాళ్ళని దూరం చేసేందుకు కొన్ని addiction centers, de addiction centers ఉంటాయి. వాటికి పంపించేసి వాళ్ళని వాళ్ళని దూరంగా ఉండేటట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా ఇట్లాంటివంటివి ఏదైనా జరుగుతుంటే వెంటనే ఇన్ఫార్మ్ చేయాలి. ఇంట్లోనే కాదు, చుట్టుపక్కల ఎవరైనా ఎక్కడైనా జరుగుతుంటే కూడా దయచేసి అలాంటిది చేయకూడదని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళని శిక్షించేది కొట్టేది ఏమి ఉండదు. కాకపోతే ఆ మత్తు పదార్థాల వాడకం నుంచి వాళ్ళని దూరం చేయడం జరుగుతుంది. డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళడము, సైకాలజిస్ట్ తీసుకెళ్ళడము, కన్సల్టింగ్ సెంటర్స్ తీసుకెళ్ళడము, తీసుకెళ్ళి వాళ్ళకి వాటి నుంచి దూరం చేయడానికి ప్రయత్నం జరగడం జరుగుతుంది. కాబట్టి ఇది మీ మీద పెద్ద బాధ్యత. చిన్నప్పటి నుంచే మీరు వాడకూడదు, వాడే వాళ్ళని ప్రోత్సహించకూడదు. ఎవరు వాడుతున్నారో వాళ్ళని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. లేదా పలానా చోట అమ్ముతున్నారు సార్, పలానా వాళ్ళు చేస్తున్నారు సార్ అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే సీక్రెట్గా మీ పేర్లు అయితే బయటికి రానికోకుండా మా పని మేము చేసేసుకుంటాం. ఇది జాగ్రత్తగా చేయాలి. చిన్నప్పటి నుంచే మీరు కూడా చిన్న పౌరులు కాబట్టి ఇప్పటి నుంచే మీ బాధ్యత ఇది. మనం మనము బాగుండాలి, మన కుటుంబము బాగుండాలి, మన చుట్టూ ఉండే సమాజం కూడా బాగుండాలి. బాగుండాలంటే ఇలాంటివి ఇలాంటి వ్యతిరేక ఆరోగ్యాన్ని పాడు చేసేటివి, ఏమి చట్ట వ్యతిరేక కరంగా చేసేటివి, ఈ ఇట్లాంటివన్నీ మనము పారద్రోలాలి. కాబట్టి ఈ బాధ్యత అనేది మీకుంది. ఇంకొక విషయం చెప్తాను, ఎందుకు డ్రగ్స్ని ఇంత సీరియస్గా తీసుకుంటున్నారో పెట్టినారని. సిగరెట్ బీడీ తాగుతారు. సిగరెట్ బీడీ తాగితే ఏం పాడవుతుంది మన బాడీలో? లంగ్స్. Okay, good. తర్వాత లిక్కర్ తాగుతారు, మందు, సారాయి, విస్కీ, అవి అవి తాగితే ఏమవుతుంది? లివర్, కాలేయము, ఇదంతా దెబ్బతింటుంది. మనకి ఇప్పటి వరకు ఊపిరితిత్తులు కూడా పాడైపోతే ఊపిరితిత్తుల్ని రీప్లేస్ చేసే వైద్యంలో ఆ విజ్ఞానం ఉంది, వైద్య విజ్ఞానం ఉంది. లివర్ పాడైపోతే కూడా లివర్ని రీప్లేస్ చేసి పెట్టే టెక్నికల్గా మెడికల్గా మా ఉంది. కానీ డ్రగ్స్ యూజ్ చేస్తే, గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఏవైనా మత్తు పదార్థాలు యూజ్ చేస్తే టాప్ టు బాటమ్ మెదడు నుంచి కింద కాలి గోరు వరకు మొత్తం బాడీ మొత్తం చెడిపోతుంది అనమాట. ఇవన్నిటిని రీప్లేస్ చేయొచ్చు, కానీ మెదడును బ్రెయిన్ని రీప్లేస్ చేసేది ఎక్కడా లేదు ఇంకా ప్రపంచంలో. ఉన్నా కానీ అంత శక్తి అంత డబ్బులు వెచ్చించి మనము రీప్లేస్ చేసి చేసుకోలేము. మొత్తం బాడీ పై నుంచి కింది వరకు నాశనం అయిపోతుంది. నర్వస్ సిస్టమ్, నాడీ మండలం అంతా పాడైపోతుంది. కాబట్టి ఎంత డేంజర్ ఉంటుందంటే అంత డేంజర్గా ఉంటుంది సిగరెట్, బీడీ వీటిని. అంటే దానికంటే ఇది మేలు సార్, ఇవి వాడతామని కూడా అనకూడదు. ఏదైనా కానీ ప్రమాదమే మనిషి మనిషి ఆరోగ్యానికి. కాబట్టి సిగరెట్ను వదిలేయాలి, మందును వదిలేయాల్సిందే, ఈ డ్రగ్స్ని కూడా వదిలేయాల్సిందే. ఇది బాగా గుర్తుపెట్టుకొని ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేస్తుంటే కూడా ఈ విధంగా వాళ్ళకి చెప్పండి, చెప్పి ఇది చేయండి. లేదు మీ మాట వినలేదని అంటే మాకు చెప్పండి, మేము చూసేసుకుంటాం మళ్ళీ కదా. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీకు క్లాసెస్ టైం అవుతుంది. దీని మీద చెప్పాలంటే ఒక గంట సేపు చెప్పచ్చు మీకు అందరికీ. కాకపోతే ఇది చిన్న ఇది ఒకటి చాలా గుర్తుపెట్టుకునేసేసి చేయండి. ఇప్పుడు ఒక ర్యాలీ ఉంటుంది, దాని డిసిప్లిన్డ్గా ఒక టూ లైన్స్లో మా వాళ్ళు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి మళ్ళీ అదే టైంలోనే అదే టైంలోనే వెనక్కి వచ్చేసేసి క్లాసెస్ అటెండ్ కండి. ఎక్కడ ర్యాలీలో లైన్ తప్పద్దండి, ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది. ఒక్క విద్యార్థికి ఎక్కడైనా ఏదైనా ఏదైనా కానీ మనకు కష్టం అవుతుంది. సో కరెక్ట్గా డిసిప్లిన్గా వెళ్ళి డిసిప్లిన్గా రండి. నేను చెప్పినటువంటి గుర్తుపెట్టుకుంటారా? ఓకే.
ఇప్పుడు ఎంఆర్ఓ మేడం గారు చెప్పినారు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ఒక నిర్ణయం తీసుకుంది. ఈ మాదక ద్రవ్యాల వలన ఈ యువతనైతేనేముంది, ప్రజలైతేనేముంది అనారోగ్య పాలవుతున్నారు, దానివలన సమాజం చెడిపోతుందని ప్రజల్లో అవగాహన కల్పించడానికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో జూన్ ఇరవై ఆరవ తేదీని మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకంగా ఒక అంతర్జాతీయ దినోత్సవంగా అప్పటి నుంచి ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో జూన్ ఇరవై జూన్ ఇరవై ఆరును ఆ ఇంటర్నేషనల్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఏవైతే డ్రగ్స్ అనేవి ఉన్నాయో ఆ డ్రగ్స్ను ఎంత మోతాదులో ఉపయోగించుకోవాలనో అంతే ఉపయోగించుకోవాలి. డ్రగ్ అంటే ఏమిటి? డ్రగ్ వాడడం తప్ప ఒప్ప? ఎవరైనా చెప్తారా? డ్రగ్ డ్రగ్ వాడడం తప్ప లేదంటే ఒప్ప? కాదు కాదు. ఇప్పుడు డాక్టరు నీకు జ్వరం వస్తే ఒక డ్రగ్ ఇస్తాడు, అవునా? పారాసిటమాల్ డ్రగ్ ఇస్తాడు, అది దాన్ని కూడా డ్రగ్గే అంటారు. కాబట్టి అవసరానికి మించి ఏది వాడకూడదు. అదేవిధంగా ప్రభుత్వం చే చట్టంలో నిషేధింపబడిన డ్రగ్స్ ఉంటాయి, వాటిని వాడితే తప్పు, అంతేకాని ప్రతి డ్రగ్ వాడడము తప్పు కాదు. పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకుంటే తప్పు కాదు కదా, తర్వాత శారిడాన్ టాబ్లెట్ వేసుకుంటే తప్పు కాదు కదా. అది ఏదైతే ప్రభుత్వం చే నిషేధించబడి ఉంటాయి, ఏవేవి? గంజాయి, కొకైను, సిగ తర్వాత ఇలాంటివి, సిగరెట్ కాదులేండి, గంజాయి, కొకైన్ ఇలాంటి మాదక ద్రవ్యాలు ఏవైతే నిషేధించబడినాయో అలాంటి పదార్థాలు వాడితే తప్పు. ఎక్కువగా మేము ఫీల్డ్లో చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఎంఈఓ గారు వాళ్ళందరూ చెప్తారు, మీకు అవేర్నెస్ ఇస్తారు, ఇలా ఉండాలి ఇలా ఉండాలని మీకు అందరికీ ఎడ్యుకేషన్, మీకు చదువు చెప్తారు. తర్వాత ప్రభుత్వము దానికి సంబంధించిన వనరులను ఏర్పాటు చేస్తారు. మీరు అవన్నీ పాటించకపోతే మిమ్మల్ని గాడిలో పెట్టేది ఎవరు? న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, అవునా కాదా? ఇప్పుడు మా డ్యూటీ ఏంటంటే, మేము ప్రత్యక్షంగా సమాజంలో చూస్తున్నది ఏంటంటే, చాలామంది యువత చిన్న వయసులోనే ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతున్నారు. చిన్న వయసు అంటే సెవెంత్, ఎయిత్, నైన్త్ నుంచే ఆల్కహాల్కు, సిగరెట్లకు అలవాటు పడిపోవడము, అంతకు మించి ఈ గంజాయి తాగడము, ఇంజెక్షన్ వేసుకోవడము, మత్తు పదార్థాలు వేసుకోవడము, ఇది ఒక ఫ్యాషన్గా తయారైపోయింది. ఎస్పెషల్లీ ఈ సిటీలలో కడప, రాజంపేట, రాయచోటి ఇలాంటి వాటిల్లో. ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారని తెలుసు. దానిపైన మేము ఈ మధ్య నేను కూడా కొత్తగా వచ్చినాను కాబట్టి దృష్టి పెట్టినాం. కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఇక్కడున్న యువత ఎవరైతే inter first year second year చదివే వాళ్ళైతేనేముంది, ఎయిత్ నైన్త్ టెన్త్ చదివే విద్యార్థిని విద్యార్థులందరూ ఈ ఏ ఈ నిషేధిత పదార్థాలు వాడ వాడకూడదు అనేది మీరందరూ తెలుసుకోవాలి. దానివలన ఎంత దుష్పరిమాణాలు దుష్పరిణామాలు ఉంటాయి అనేది మీరందరూ తెలుసుకోవాలి. మీ తల్లిదండ్రులు మీ మీద చాలా ఆశలు పెట్టుకొని మిమ్మల్ని అందరినీ చదివిస్తున్నారు. ఇక్కడ చదువులు చెప్పే గురువులు కూడా మీరేదో భవిష్యత్తులో ఈ సమాజానికి ఉపయోగపడతారని మంచిగా మీకు విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. కాబట్టి మీరు ఆ విధంగానే ఈ సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తయారు కావాలి, కానీ సమాజానికి హాని కలిగించే వ్యక్తులుగా మీరు తయారు కాకూడదు. కాబట్టి ఆ గురువులకు, తల్లిదండ్రులకు మీరందరూ మంచి పేరు తీసుకురావాలంటే ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. అమ్మాయిలు కూడా తెలుసుకోవాలి. ఎందుకు అంటే దాని వలన కలిగే దుష్పరిణామాలు దుష్పరిణామాలు ఏమిటి, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు, మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా దాని గురించి వాడుతున్నారా, వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి. కాబట్టి మీరు కూడా తెలుసుకోవాలి. మాకేం అవసరం ఉంది సార్ అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఈ మధ్య సర్వేల్లో తెలియంది ఏంటంటే అబ్బాయిలతో పాటు ఒక మోస్తారు పర్సంటేజ్ అమ్మాయిలు కూడా చాలామంది కాలేజీలలో ఈ మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్నారనే విషయము సర్వేలో బయటపడుతుంది. కాబట్టి దయచేసి విద్యార్థినులు అయితేనేముంది, విద్యార్థులు ఎవరు కూడా ఆ మాదక ద్రవ్యాల జోలికి పోవద్దండి. ఆ విధంగా ఈరోజు ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత ర్యాలీ ఉంటుంది. దయచేసి అందరూ డిసిప్లైన్డ్గా ఆ ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మనము మానసికంగా ఏ విధంగా ఇబ్బందులు పడతామో అలాగే అనారోగ్యం పాలవుతాము. సమాజంలో డ్రగ్స్ తీసుకున్న వారికి ఒక అంటే ఒక ఒక విధంగా చూస్తారు, అంటే మనల్ని సమాజంలో వెలివేస్తారు. అదేవిధంగా డ్రగ్స్ తీసుకోకుండా మనము మానసికంగా బాగా ఉండడానికి, సమాజంలో బాగా ఉన్నత స్థాయిలో ఉండాలని డ్రగ్స్ తీసుకోకుండా ఉండాలి. అంటే సమాజంలో బాగుండాలంటే, ఉన్న మంచి పౌరుడుగా ఉండాలంటే ఇటువంటి అలవాట్లు ఉండకూడదు. కాబట్టి మీరు ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా మీరు ఈ పాటించాలని, యాంటీ డ్రగ్స్ తీసుకోకుండా మంచి భవిష్యత్తు పునాది వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
పిల్లలకి మరి పాత్రికేయులకి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకి వ్యతిరేకంగా జూన్ ఇరవై ఆరున అంటే ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే దీనికి వ్యతిరేకంగా ఈ రోజును నిర్ణయించింది. ముఖ్యంగా ఇలాంటి రోజులు ఎన్ ఒకటి నిర్ణయించిందంటే దాని వెనక ఉన్న ఎంతో ఆలోచించి నిర్ణయిస్తారు. అందులో భాగంగా మనకి ఈ మాదక ద్రవ్యాల వల్ల, ఈ వ్యసనాల వలన కలిగే దుష్ప్రభావాలు మరియు ఆరోగ్యం పైన పడే దుష్ప్రభావాలు ఇలాంటివన్నీ తల్లిదండ్రులకు, పిల్లలకు మరియు వాళ్ళకి బోధించే ఉపాధ్యాయులకు అందరి దృష్టికి, ప్రజలందరి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ దినాన్ని పాటించడానికి, పాటిస్తూ అందరికీ అవగాహన కల్పించడానికి ఇలాంటి రోజును తీసుకొచ్చింది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగము, అక్రమ రవాణా అనేది దాన్ని తీసుకోవడము నేరమే మరియు రవాణా చేయడము నేరమే అనే ఉద్దేశంతో మీకు తెలియజెప్పడం కోసము ఈరోజు ఇలా అందరూ మీ ముందుకొచ్చారు. అందులో భాగంగా మనం మాట్లాడుకుంటే ఫస్ట్ చిన్న దాంతో స్టార్ట్ అయ్యి ఎంతోమంది పిల్లలు, యువతి యువకులు వాటి బారిన పడి మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యము మరియు సామాజిక నేరాలు, వాటి వల్ల తదనుగుణంగా శారీరక సామాజిక నేరాలు ఇవన్నీ జరగడానికి కారణమవుతాయి. కాబట్టి మీరందరూ అత్యంత జాగరూకతతో ఉండి అలాంటి వాటిని బారిన పడుకోకుండా మీరు బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలి. అందులో మీరు ఇప్పుడు ఎయిత్, నైన్త్, టెన్త్, ఇంటరు, మీకు ఈ వయసు ఇది టీనేజ్ కాబట్టి ఈ టీనేజ్లో లెక్కలేనన్ని మార్పులు, కౌమార దశలో హార్మోన్ల ప్రభావము, స్నేహితుల ప్రభావము, లేదా ఇంట్లో కుటుంబంలో ఉన్న వ్యక్తుల ప్రభావము, మీ కుటుంబంలోని వ్యక్తులు అంటే ఎలాంటి మార్గంలో ఉన్నా మీరు మాత్రం సద్ సద్గు సజ్జనంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత మీ పిల్లలు, మీరు టీచర్లు చెప్పినట్టు ఏ టీచర్ అయినా ఏ లెక్చరర్ అయినా మీకు మంచే చెప్తారు. కాబట్టి ఇవాళ మీరు సామాజిక మాధ్యమాల్లో ఏవైనా చూసి చెడుదారి పడకుండా మీకు అందరూ మంచిగా చెప్తారు. వాళ్ళ మా వాళ్ళ మీ గురువుల మాటలు విని మీరు మంచి ప్రవర్తనతో ఇలాంటి ఏవైనా ఈ మాదక ద్రవ్యాల వ్యసనాల బారిన పడకుండా మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవడానికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం ఈరోజు అందరు చెప్పినట్టుగానే. దాంతోపాటు ఏంటంటే థీమ్ చెప్పారా ఎవరన్నా? థీమ్ ప్రతి డేకి ఇట్లా ఇంపార్టెంట్ దానికి ఒక థీమ్ అంటూ ఉంటుంది. అంటే ఈరోజు ఏంటంటే సాక్ష్యం సుస్ప స్పష్టంగా ఉంది, అధిక పెట్టుబడి పెట్టండి. చెప్పండి, సాక్ష్యం స్పష్టంగా ఉంది, అధిక పెట్టుబడి పెట్టండి. పెట్టుబడి అంటే మీ గురించి మీ మీతో సంబంధం లేదు, అది గవర్నమెంట్ will take care అనమాట. మీ మన సైడ్ నుండి పెట్టుబడి ఏంటంటే దీని గురించి మా లాంటి వాళ్ళు చెప్పడము, లేకపోతే మీకేమన్నా మెటీరియల్ ఇస్తే దాన్ని చూసి నేర్చుకొని ఎట్లా అవాయిడ్ చేయాలి, మన పాత్ర ఏంది, అదే మీరు మేము పెట్టగలిగిన పెట్టుబడి అనమాట. సో ఈ డ్రగ్స్ మొత్తం ఇందాక సిఐ గారు చెప్పినట్లు టాప్ టు బాటమ్ హెయిర్ పైన ఉన్నటువంటి జుట్టు నుండి కాళ్ళ కింద పాదం మనం చెప్పులు వేసుకునే సోల్ వరకు ప్రతి పార్ట్ దెబ్బతింటది. రిమైనింగ్ వాటికి ఒక ఒక టార్గెట్ ఆర్గన్స్ ఉంటాయి అన్నమాట. లివర్ అంటే ఎక్కువ మందు తాగితే లివర్ పోతుంది, లంగ్స్ అనేది స్మోకింగ్తో పోతుంది. బట్ దీనికి ఏ భాగమును ఎగ్జంప్షన్ ఉండదు, ప్రతి భాగం దెబ్బతింటది. మనం ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు? ఎవరన్నా ఎక్కువ నేను గమనించింది ఏమంటే నెగిటివ్ కామెంట్ కాదు, ఇట్లా స్కూళ్ళు హాలిడేస్ టైంలో స్కూల్ కాంపౌండ్లలో, కాలేజ్ కాంపౌండ్స్లో, నెగ్లెక్టెడ్ ఏరియాస్లోనే ఎక్కువ ఈ డ్రగ్ మెనేస్ కనపడతా ఉంటుంది, అనిపిస్తూ ఉంటుంది. సో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో బిహేవియరల్ చేంజెస్ అన్నమాట. వాళ్ళు మాట్లాడే తీరు, నడత తీరు అప్పటి వరకు ఒక రకంగా ఉండి గత ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ నుండి వాళ్ళ మార్పు, మాట తీరు మార్చడం. శారీరకంగా మనం ఎట్లా గమనించంటే కంటి కింద చారలు బాగుంటారు, రొటీన్గానే ఉంటారనమాట. కొంతకాలం నుండి కంటి కింద ఈ నలుపు వలయాలు వస్తాయి కదా మనకి,
అర్థమవుతుందా నేను చెప్పేది? కంటి కింద ఎక్కువ బ్లాక్ సర్కిల్స్ వస్తాయి అన్నమాట ఎక్కువ డ్రగ్స్ వాడే వాళ్ళకి. వేరే కండిషన్స్ లో కూడా ఉంటది అట్లాంటి అపీరెన్స్, బట్ కొత్తగా సడన్ గా ఒక మీ ఏజ్ గ్రూప్ అంటే eighth ninth fourteen fifteen sixteen seventeen eighteen వీళ్ళు బాగా ఎక్కువ ఆకర్షితులు అయ్యే అవకాశం ఉంటది. అదొక డిఫరెన్స్. దగ్గరగా చూడగలిగితే అన్ని పొడుచుకొని ఉంటారు చేతులకి. మనం సూది వేసినప్పుడు జస్ట్ ఒక గ్యాప్ వస్తుంది కదా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదైనా అవసరం అయితే, అట్లా ఈ చేతుల కింద వైపు లేకపోతే ఈ ఈ మోచేయి పైన కొంతమంది తొడలకి. మన ఇళ్లల్లో మన వాళ్ళని ఎట్లా గమనించాలి చెప్పారు కదా, లోపల లోపల వాళ్ళు ఏదో ఎక్కడో డ్రగ్స్ తీసుకుంటా ఉంటారు. ఈ సింపుల్గా ఈ మూడు అన్నమాట. బాగా మారిన బిహేవియరు, అగ్రెసివ్గా ఉండడము, లేకుంటే పూర్తిగా డల్లుగా ఉండడం. అంటే అది అందు కరెక్ట్ దొరుకుతా ఉంది అనుకో టైంకి టైంకి వాళ్ళకి నార్మల్గా ఉంటారు. ఇంకొద్దిగా మామూలుగానే యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది వాళ్ళది, బాగా అగ్రెసివ్గా బిహేవియర్ ఉంటుంది. అది దొరకలేకుంటే పిచ్చి పిచ్చిగా డిఫరెంట్గా బిహేవ్ చేయడం, ఇది ఒకటి. చేతులకి ఈ తొడల మీద ఇట్లా చోటంతా సూదులు గుచ్చినట్లు కనపడడము, వీళ్ళకి పర్టికులర్ మళ్ళీ కంటి కింద బ్లాక్ సర్కిల్స్ ఎక్కువ రావడం, ఈ మూడు మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఏదైనా డౌట్ వచ్చింది అని అంటే మా దగ్గరికి అంటే మెడికల్ స్టాఫ్ అయితే ఇంకొద్ది బెటర్గా ఐడెంటిఫై చేస్తారు. రిమైనింగ్ లీగల్ పార్ట్ అంతా మన పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా టేకప్ చేస్తుంది. సో ఇక్కడ మేము ఇచ్చిన బ్రీఫ్, నేను నాకు ముందు సార్ వాళ్ళు మేడం వాళ్ళు మాట్లాడిందంతా ఖచ్చితంగా రిమెంబరెన్స్లో పెట్టుకోవాలి. ఇదే కాకుండా నేను స్కూల్ ప్రోగ్రామ్స్కి వస్తూ ఉన్నప్పుడు ఇక మీదట దీన్ని కూడా ఒక పార్ట్గా రిపీటెడ్గా చెప్తా ఉంటాను. ఓకేనా? Okay, thank you.